Koo Koo TV.
మాయా ఆ ఊర్లో ఒకప్పుడు అందరికంటే సంతోషంగా నవ్వుతూ ఉండేవాళ్లల్లో ఒకావిడ. కాని ఆ రోజు సాయంత్రం ఎప్పుడైతే పొలానికి చేరుకుందో అప్పుడు తన ప్రపంచమే మారిపోయింది. రాము, రాము, లేవండి, ఏమైంది మీకు? మాయా, త్వరగా ఎడ్ల బండి తీసుకురా, ప్రాణాలు కాపాడుకోవచ్చు. కాని ప్రాణం కాపాడుకోలేకపోయారు. ఊర్లో అందరికంటే కష్టపడే రైతు రామ్ కిషన్ని పాము కాటేసింది. తన దేహం ఇక మట్టిలో కలిసిపోయింది. 2 రోజుల తర్వాత ఊర్లో షావుకార్ హరిప్రసాద్ తన ఇంటి దగ్గరికి వస్తాడు.
మాయా, ఇలా చూడు సంతకం. నీ భర్త నా దగ్గర అప్పుగా తీసుకున్నాడు డబ్బులు. ఇప్పుడు ఈ పొలం నా సొంతం.
హరిప్రసాద్ గారు, ఇంకా 13 రోజులు కూడా కాలేదు, కాస్త సమయం ఇవ్వండి.
సమయం ఇవ్వడం కుదరదు మాయా, అప్పు తీర్చాలి. ఇక పొలం నా సొంతం ఇప్పుడు.
మరుసటి రోజు మాయా పంచాయతీకి వెళ్తుంది. సర్పంచ్ గారు, ఆ పొలం రామ్ కిషన్ ఆఖరి గుర్తు. నా కూతురికి అది ఆసరా. ఏదో ఒకటి చెయ్యండి.
మాయా, దస్తావేజు చట్టప్రకారం ఉంది. హరిప్రసాద్ ఊర్లో అందరికంటే పెద్ద మనిషి. మనం ఎంత ప్రయత్నించినా ఏమీ చేయలేం.
అయితే ఆడదానికి ఏ ఆసరా ఉండదా? చట్టాలన్నీ డబ్బుల కోసమే ఉంటాయా?
నువ్వు పొలాన్ని కాపాడుకోవాలనుకుంటే సమయానికి అప్పు చెల్లించాల్సింది మాయా.
ఇక పొలం చేయి జారిపోయినట్టే. దానితో పాటు గౌరవం కూడా. మాయా ప్రతిరోజు వేరే వాళ్ల ఇళ్లల్లో గిన్నెలు తోమడానికి, పొలంలో కూలి పని చేయడానికి వెళ్తుంది. చూడమ్మా, నువ్వు బాగా చదువుకో. ఈ ప్రపంచంలో మనలాంటి వాళ్లకి ఎవరూ తోడుండరు. అమ్మా, నేను పెద్దదాన్నయ్యాక పొలాన్ని తిరిగి తీసుకొస్తాను. ఆ హరిప్రసాద్కి బుద్ధి చెప్తాను, కూతురంటే ఏంటో. ఆ రోజు నుంచి పాప మనసులో ఒక పట్టుదల మొదలవుతుంది. తను ఏదో ఒకరోజు మొత్తం మార్చేయాలనుకుంటుంది. కాని ఎలా? ఆ ప్రశ్న ప్రతిరోజూ తన ఎదురుగా వచ్చి నిలబడుతుంది. 20 ఏళ్ల తర్వాత గుడియా అడవిలో ఒంటరిగా కట్టెలు కొడుతూ ఉంటుంది. మధ్యాహ్నం సమయంలో వేడి అలసట వల్ల శరీరం అలసిపోతుంది. ఉఫ్, ఇవాళ్ల సూర్యుడు మండిపోతున్నాడు. కాస్త విశ్రాంతి తీసుకుంటాను ఈ చెట్టు నీడలో. అప్పుడే గాలితో పాటుగా తనకి ఒక విచిత్రమైన సువాసన వస్తుంది. ఇదెక్కడి సువాసన? తియ్యగా మసాలాలతో విచిత్రమైన వాసన. తను లేచి ఆ వాసనను వెంబడిస్తూ ఎంతో పురాతనమైన ఒక గుడిసె దగ్గరకు చేరుకుంటుంది. లోపలొక ముసలావిడ ఏదో వేయిస్తూ ఉంటుంది.
అరే గుడియా, ఇవాళ మళ్ళీ కట్టెలు కొట్టడానికొచ్చావా? మీకు నా పేరెలా తెలుసు? నువ్వు ఈ అడవికి చిన్నప్పట్నుంచి వస్తున్నావు కదా. నేను ఇక్కడే ఉంటాను. నిన్ను చిన్నప్పట్నుంచి చూస్తున్నాను. అలాగా? కానీ ఈ సువాసన, మీరు ఏం చేస్తున్నారు? ఇవి మామిడి పకోడీలు. మామిడి పకోడీలా? అదేంటి? నేనైతే ఎప్పుడు వినలేదే. ఇవి నా ప్రత్యేకమైన రెసిపీ. ప్రపంచంలో ఎవ్వరికీ తెలీదు. నా కొడుకు ఒక్కడికి మాత్రమే తెలుసు. కాని ఇప్పుడు తనీ లోకంలో లేడు. పెద్దావిడ కళ్ళు చెమ్మగిల్లుతాయి. గుడియా కాసేపు మౌనంగా ఉంటుంది. ఆ తర్వాత తడబడుతూ, మీకు కావాలి అంటే నాకు నేర్పించొచ్చు. నేను నేర్చుకోవాలనుకుంటున్నాను. నీ ఒక్కదానికి మాత్రమే నేను దీనిని వారసత్వంగా ఇవ్వగలను. ఇప్పుడు నాకు రోజులు దగ్గర పడ్డాయి. ఈ రుచి ఎప్పటికీ ఇలాగే బ్రతికుండాలని కోరుకుంటున్నాను. ముందు నువ్వు నాకు నీ గురించి మొత్తం చెప్పు. ఒక సామెతుంది కదా, ఎవరైతే రుచి అర్థం చేసుకోవాలో వాళ్ళు ముందు జీవితాన్ని అర్థం చేసుకోవాలి. గుడియా ముందు తన కథ మొత్తం చెప్తుంది. రామ్కిషన్ మరణించడం, షావుకారు చేసిన అన్యాయం, తల్లి కష్టం, తనలో పెరుగుతున్న పగ, ఆత్మవిశ్వాసానికి చెందిన కల. నీలాగే నా కొడుకు కూడా ఎన్నో కలలను కన్నాడు. కాని తను పట్నానికి వెళ్ళిపోయాడు. అక్కడ సంఘటనలో తను చనిపోయాడు. అప్పటినుంచి ఈ గుడిసె, ఈ రెసిపీ నా ప్రపంచమైపోయాయి. మీకు కావాలంటే ఈ రెసిపీ నా ప్రపంచంగా మారుతుంది. అయితే విను తల్లి, ఇప్పుడు జాగ్రత్తగా విను. ఈ మామిడి పకోడీలు ఊరికే తయారవ్వవు. ఆవిడ రెసిపీని చెప్పటం మొదలుపెడుతుంది. బాగా పండిన మామిడి పండు తీసుకోవాలి. దానిని మ్యాష్ చేసి శనగపిండిలో కలపాలి. బాగా పండిన మామిడి పండు శనగపిండిలో, ఆ తర్వాత అందులో ఇలాయచీ, పసుపు, ఇంకా కొంచెం ఆమ్చూర్, ఇప్పుడు కొంచెం అల్లం రసం, ఆ తర్వాత కారం వెయ్యాలి. దీంతో పిండి తయారవుతుంది. ఆ తర్వాత ఇప్పుడు చిన్న చిన్న పకోడీలు తయారు చేసి సన్నని మంట మీద వేయించాలి. అంతే, తలరాతను మార్చే పకోడీలు తయారవుతాయి. గుడియా మొదటిసారి సొంతంగా పకోడీలు చేస్తుంది. గుడిసంతా కూడా ఆ సువాసనతో నిండిపోతుంది. ఇది మాయలా ఉంది. ఇది అందరినీ మైమరపింపజేస్తుంది. ఖచ్చితంగా. ఇక ఇప్పుడు ఈ మాయ నేను నీకప్పగిస్తున్నాను. పెద్దావిడ గుడియా తలమీద చేయి పెట్టి ఆశీర్వదిస్తుంది. వెళ్ళు తల్లి, ఇక ఈ రుచితో నువ్వు నీ తలరాతను మార్చుకో. ఆ రోజు ఆ గుడిసెలో పకోడీలు మాత్రమే కాదు, ఒక కల పుట్టుకొచ్చింది. అదిప్పుడీ ప్రపంచంలో తన మాయను విస్తరించడానికి సిద్ధంగా ఉంది. గుడియా నిర్ణయించుకుంది, ఇక తను ఆగకూడదని. ఇప్పుడు ఈ పకోడీలే నా బలం, ఇదే నా పోరాటానికి ఆయుధం కూడా. తను ఒక పాత బండిని కొంటుంది. దానిని రుద్ది రుద్ది మెరిపింపజేస్తుంది. తర్వాత తన చేతులతో బోర్డు రాస్తుంది, మామిడి పకోడీలు.
చూసావా, ఇప్పుడు మామిడి పళ్లతో పకోడీ అంట. అరే, ఎవరైనా తింటారా? పకోడీలో మామిడి పండంట. అంతా తలరాత.
పాపం మాయా కూతురికి పిచ్చి పట్టినట్టుంది. కాని గుడియా ఎవరి మాటలని పట్టించుకోలేదు. సరే, ఇవాళ నవ్వండి, కాని ఏదో ఒకరోజు మీరే లైన్లో నిలబడతారు.
ఇప్పుడు ఈ అమ్మాయి కొత్త తమాషా మొదలుపెట్టిందా? రైతు కూతురు బావర్చి అయిపోయిందా? ఈ కాలం పిల్లలకు అసలు తెలివి లేదు, సిగ్గు కూడా లేదు.
కాని ఏ రోజైతే మొదటి పిల్లాడు బండి దగ్గరకొచ్చి పకోడీ తింటాడో అప్పుడంతా మారిపోతుంది. అమ్మా, ఇలాంటి రుచి నేనింతవరకు చూడలేదు. నాక్కూడా ఇవ్వండి, నాక్కూడా. తిని చెప్పు, రుచి అదిరిపోతుంది. నెమ్మది నెమ్మదిగా ఊరి వీధుల్లో మామిడి పకోడీల రుచి విస్తరిస్తుంది. పక్క ఊర్ల నుండి జనాలు వస్తారు.
నీ చేతిలో ఏదో మాయ ఉంది తల్లి. ఒక దుకాణం మా తరపు నుంచి కూడా తెరువు.
అమ్మా, ఇప్పుడు పొలంలో కూలి పని చెయ్యొద్దు. ఇలా చూడు, ఇవాల్టి సంపాదన. అమ్మా, నువ్వు నా నడువు నొప్పికి ఆసరాగా మారావు తల్లి.
రేపు ఉదయమే ఈ అమ్మాయి బండిని ఇక్కడి నుంచి తీసేయించాలి. చాలా ఎగిరెగిరి పడుతుంది.
తెల్లవారుతుంది. గుడియా బండి దగ్గర సామాన్లు పెడుతూ ఉంటుంది. ఇద్దరు గూండాలు వస్తారు. బండిని తోయటం మొదలు పెడతారు.
ఏం చేస్తున్నారు మీరు? వెళ్ళండి ఇక్కడి నుంచి. గుడియా మాకు కూతురుతో సమానం. తనకు అన్యాయం జరగడానికి వీల్లేదు.
అందరూ కలిసి గూండాలని తరిమేస్తారు.
హరిప్రసాద్, ఇప్పటికే చాలా అయిపోయింది. నువ్వు ఎంతో తెలివిగా ఈ భూమిని కాజేశావు.
నా దగ్గర దస్తావేజులున్నాయి. ఇప్పుడు ఊరి వాళ్లు కూడా మాకు తోడుగా ఉన్నారు. ఈ పొలం నాది, మా నాన్నది.
నేను నా తప్పును ఒప్పుకుంటున్నాను. ఏదైతే చేశానో అది పూర్తిగా అన్యాయం.
పంచాయతీ తీర్పు చెప్తుంది. రామ్ కిషన్ భూమి తన కూతురికి తిరిగిచ్చేస్తారు. ఇప్పుడు అదే పొలంలో ఒక చక్కటి హోటల్ పెడుతుంది. పేరు గుడియా మామిడి పకోడీలు.
ఎంత చక్కటి ఆకారం ఇది, పైగా రుచి కూడా చాలా బాగుంది.
అమ్మా, నువ్వు అద్భుతం చేశావు. ఇప్పుడు నా గుడియా ఒట్టి ఆడపిల్ల కాదు, మొత్తం ఊరికే గుర్తింపు. ఒకరోజు అదే హోటల్ లైన్లో ఒక తెలిసిన మొహం కనిపిస్తుంది. హరిప్రసాద్ గారు, మీరా?
అమ్మా, ఒక ప్లేటు మామిడి పకోడీలు ఇస్తావా? నేను విన్నాను చాలా రుచికరంగా ఉందట.
రుచైతే ఉంది, ఎందుకంటే ఇది గౌరవంగా వడ్డిస్తాను. గుడియా తన తండ్రి పేరుని నిలబెడుతుంది. తల్లి కార్చిన కన్నీటి బొట్టుని గౌరవంగా మారుస్తుంది. ఏ రుచినైతే ఒకప్పుడు గుడిసెలో చూసిందో అదే ఇవాళ తన గుర్తింపుగా మారింది. సంకల్పం గట్టిదైతే మామిడి పకోడీలు కూడా తలరాతను మారుస్తాయి.
Koo Koo TV.